Hi, welcome to my channel Chittoor అమ్మాయి నెల్లూరు రుచులు. ఈరోజు మనం చేసుకోబోయేది హెయిర్ ప్యాక్ అండి. ఈ హెయిర్ ప్యాక్ తలలో చుండుని, హెయిర్ ఫాలింగ్ని అరికడుతుంది. ఈ ప్యాక్స్ అనేవి కంటిన్యూస్గా మనం వాడినట్లయితే మనం చాలా వరకు హెయిర్ ఫాల్ అనేదాన్ని నివారించవచ్చు. అలాగే డాండ్రఫ్ కూడా తగ్గుతుంది. నేను మందారం పువ్వులు తీసుకున్నాను. ఇలా ఈ మందారం పువ్వులు ఒక ఫైవ్ తీసుకున్నా. మందారం ఆకు ఒక పిడికెడు, గోరింటాకు ఒక పిడికెడు. ఈ గోరింటాకు పెద్దవాళ్ళమైతే యూజ్ చేయాలా, పిల్లలకైతే అవసరం లేదు. వేపాకు ఒక పిడికెడు, బలపచ్చాకు ఒక పిడికెడు. నేను ఇక్కడ ఉసిరి, కొండ ఉసిరికే ఒక ఫోర్ తీసుకున్నాను, ఫోర్ కాయలు నానబెట్టుకున్న ఒక టూ టేబుల్ స్పూన్స్ మెంతులండి. ఇవి నా ఒక వన్ అవర్ నానబెట్టాను. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు. ఈ మెంతులు, ఈ పెరుగు అనేది తలకి వేడిని తగ్గిస్తుంది, ప్లస్ అలాగే తలలో చుండు పాడు ఉన్న తగ్గిపోతుంది. ఈ గోరింటాకు పెద్దవాళ్ళకైతే వేసుకుందాము, పిల్లలకైతే స్కిప్ చేసేస్తాము. నేను ఇది పిల్లలకు పెడుతున్నాను కాబట్టి గోరింటాకు వేయట్లేదు. ఓకే, ఇవన్నీ కలిపి మనం ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని పేస్ట్ చేసుకుందాము. ఈ హెయిర్ ప్యాక్స్ అనేది చాలా మంచిదండి తలకి. ఇవి నా చిన్నప్పుడైతే మా అమ్మ నాకు వీక్లీ వన్స్ ఏదో ఒక ప్యాక్ వేస్తూనే ఉండేది. అప్పుడు బాగుండింది జుట్టు. మనకు అప్పట్లో అవన్నీ నచ్చవు కదా, పిల్లలప్పుడు విసుగ్గా ఉంటుంది. అందుకని వాటిని అవాయిడ్ చేసాము. ఉన్న జుట్టు కాస్త పోతూ ఉండింది. కనుక ఇవి పిల్లలు కూడా పెద్దవాళ్ళు ఏది చెప్తే అది తలకి పెట్టుకోవడం మంచిది. ఇలా పేస్ట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని హెయిర్కి అప్లై చేసుకుందాం.